ఎన్నాళ్ళయింది? జై గరుడాళ్వార్కి. గోవిందా గోవిందా గోవిందా. తిరువీధుల మెరసి దేవదేవుడు గరిమల మించి ఇటు, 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 ఇటే కదా?
ఇటే, ఇటే.
అవును. గరిమల మించిన మరి ఈ బోర్డు ఎంత ముందు ఉందా?
చేస్తాను.
పోన్లే, ఎంత వెలుగొచ్చింది. ఆ? తిరుమల ఒక జోష్ వచ్చింది, ఎంత ఆనందం. ఆ? ఈ స్వామివారిని స్మరిస్తే పొంగిపోతామే. ఈ స్వామివారిని దర్శించడం కాదు, ఈ కొండను చూస్తే పొంగిపోతామే. అటువంటి కొండపైన బండ హృదయుడు ఎన్ని అభాండాలు వేసి ఎన్ని అన్యాయాలు చేశారు, అయినా ఉన్నాడు. నేను ఎన్నిసార్లు చెప్పాను, ఎన్నిసార్లు చెప్పాను, పైనున్నవాడు వెంకి, ఆయన మహా పెంకి, పెట్టుకున్నోడికల్లా పగిలింది టెంకి. అయినా this fellows behave like a monkey. ఏం చేస్తాం? ఆయన ఉన్నాడు, ఆయన విన్నాడు, ఆయన ఉన్నాడు, అంతే. గోవిందా గోవిందా. ఇంకొక సమస్య ఉంది, అది కూడా ప్రస్తావిస్తాను. ఆల్రెడీ నేను కొందరు పంపించాను చూడమని చెప్పి, పై స్థాయి దాకా తీసుకెళ్ళమని. ఇక్కడ దేవలోక్ అని ఒకటి ఉంది, ఒక ప్రాజెక్టు. దానికోసం 10-20 ఎకరాల అడవి నరికి దాదాపు 15 ఏళ్ల క్రితం మొదలుపెట్టారు. సో అక్కడ హోటల్ కట్టుకోవడానికి ఎవరైతే విగ్రహారాధనను వ్యతిరేకిస్తారో, విగ్రహారాధన చేసేవారిని సంహరిస్తారో, దేవాలయాలను నాశనం చేస్తారో అలాంటోడికి అక్కడ ఆ హోటల్ కట్టడానికి సైట్ ఇచ్చారు. ఇది తిరుమల కొండ పక్కన, ఇక్కడే మనం వచ్చే దారి. మరి ఏం తింటున్నారు అనేది నాకు తెలీదు. సో దాని మీద చాలా గట్టిగా మాట్లాడాల్సి ఉంది. ఎందుకంటే కొండని ఇంకా నాశనం చేసేస్తే వాళ్ళ పెద్ద లక్ష్యం పూర్తయిపోతుంది. కాబట్టి అన్నం తినేవాడు అన్నం తినే వాళ్ళకే అక్కడ అవకాశం ఇవ్వాలి తప్ప రక్తమాంసాలతో వ్యాపారం చేసేవాళ్ళని కాదు. వెంకటేశ్వర ఉన్నాడు, నేను నమ్ముతున్నాను, ఆయన కుమ్ముతాడు. గోవిందా.